Hello అండి, welcome back to wow women. ఈరోజు నేను ఒక కమ్మని బీరకాయ అలసంద గింజల కూర చేస్తున్నానండి. ముందుగా వేడైన ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, దంచిన ఎల్లిపాయ, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలండి. తర్వాత కొంచెం పసుపు వేసి పచ్చి అలసంద గింజలు, బీరకాయ ముక్కలు వేసి బాగా కలిపి సిమ్లో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత తగినంత కారం, ఉప్పు వేసుకొని మూత పెట్టి మళ్ళీ పది నిమిషాలు సిమ్లో ఉడికించాలండి. అంతే అండి, అలసంద గింజల బీరకాయ కూర రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వావ్ ఉమెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇక ఉంటా, నమస్తే, బాయ్.